Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రానికి చెందిన మైనర్ బాలిక రెండు రోజుల క్రితం అత్యాచార యత్నానికి గురైంది. ఈ సంఘటనపై ఎమ్మెల్యే బండారు శ్రావణి మంగళవారం స్థానిక టీడీపీ నాయకులతో కలిసి బాధిత బాలిక ఇంటికి వెళ్లి మైనర్ బాలికను, ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మైనర్ బాలికపై అఘాయిత్యానికి ప్రయత్నించిన నిందితునిపై కఠిన చర్యలు తీసుకుని బాధితురాలికి తగిన న్యాయం చేస్తామన్నారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, బాలిక పాఠశాలలో విద్యార్థినులకు ప్రత్యేకంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై విడతల వారీగా అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు.
వెంటనే రియాక్ట్ అవుతున్నారు, దాని మీద చర్యలు తీసుకుంటున్నారు.
అది కూడా మేడం, తండ్రే బావిలో వేసి వచ్చి కంప్లైంట్ ఇచ్చి డ్రామా చేస్తే మనం దాన్ని బయట పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మర్డర్ కేసు ఆల్టర్ చేసి అరెస్ట్ చేసి పంపించేసారు.
అవునండి అవునండి రెండు రోజులు అది కూడా దృష్టికి వచ్చిందండి. అలాంటివి ఎటువంటివి జరిగినా కూడా ఉపేక్షించేది లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా నిక్కచ్చిగా ఎంక్వైరీ చేస్తారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాము. చట్టం విధంగా ఎటువంటి శిక్షలు ఉంటాయో అవన్నిటిని కూడా అమలు చేసి ఇంకొకసారి అలాంటి పరిణామాలు రాకుండా, అలాంటి పరిస్థితులు రాకుండా పిల్లలకు కూడా మేము రక్షణ కలిగించేలాగా కూడా ప్రభుత్వము సహాయ సహకారాలు కూడా అందిస్తారు. అంటే ఇంకోటి భయపడతాడు అంతే కదా, ఇంకొకటి భయపడతాడు అమ్మో అంటే చూడు అరెస్ట్ కూడా చేసినాడు అంటే రాత్రి తీసుకెళ్లి వాడిని అరెస్ట్ చేసి కూర్చోబెట్టినాడు అంటే ఇంకొకటి ఆలోచిస్తాడు, ఇంకా జీవితాంతం వాడు బయటికి రాకుండా చేస్తాము. ఆ అట్లాంటి శిక్షణలు ఉన్నాయి, అట్లాంటి శిక్షలు ఉన్నాయి. పోలీస్ సిబ్బంది వాళ్ళు కూడా మీకు అండగా ఉంటారు. మీకు ఏమున్నా పోలీస్ దగ్గరికి వెళ్తే న్యాయం జరగదు అని లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మీకు ఎటువంటి న్యాయం కావాలన్నా మీరు ఒక ఫోన్ కాల్తో మీకు స్టేషన్ దగ్గర ఎవరిని పంపించినా సార్ వాళ్ళు రియాక్ట్ అవుతారు. చిన్న సమస్య ఉన్నా ఇట్లాంటివి ఏమున్నా కానీ మీరు మమ్మల్ని ఏమన్నా అంటారేమో, మమ్మల్ని బెదిరిస్తారేమో అనే దాని మీద ఎవ్వరూ భయపడకండి. మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకి ఆ ఎంత రక్షణ ఇస్తూ ఇవాళ మంచి చట్టాలను కూడా తీసుకొస్తారు. ఆల్రెడీ మనకి పోక్సో చట్టం అనేది ఉంది, అవునా? దిశ నిర్భయ కేసులు ఎన్నో జరుగుతూ ఉన్నాయి బయట. ఖచ్చితంగా చేది ఎవడు ఏ ఆడపిల్లని ముట్టినా వాడిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. సరేనమ్మా, మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అమ్మా చెప్పు తల్లి.